Hi friends, welcome to Panchavati boutique. ఇవాళ మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికండి ప్యూర్ జెరీ కోట అండి. ఇదిగోండి, చాలా ఎక్సలెంట్ అండి శారీ, బ్యూటిఫుల్ శారీ అన్నమాట. మనకు టూ సైడ్ బార్డర్ అనేది ఇస్తాడు. మనకు సిల్వర్ బుట్టీస్ అనేది ఇస్తాడండి, సిల్వర్ జెరీ అనేది ఆల్ ఓవర్ అండి. మొత్తం చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి. మనకు పల్లో వచ్చి ఇలా వచ్చిద్దండి, సిల్వర్ టైప్స్ అనేవి వస్తాయండి పల్లో వచ్చి. మనకి ప్యూర్ అండి, ప్యూర్. ఇదిగోండి, మనకి జెరీ కోట అనేది సింబల్ అనేది ఇస్తాడండి. ప్యూర్ జెరీ కోట అన్నమాట, సింబల్ అనేది ఉంటుంది మనకి. ఇది పల్లో అండి. శారీ మొత్తం ఇలా వచ్చిద్దండి. మనకి బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ ఏదైతే ఉందో బార్డర్ కలర్ అనేది బ్లౌజ్ ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే వైలెట్ అనేది వచ్చిందండి. ఆ వైలెట్ లో కూడా సిల్వర్ బుట్టీస్ అనేది సిల్వర్ బార్డర్ అనేది ఇచ్చాడండి. వీటిల్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీకు కలర్స్ అనేవి తెలుస్తాయండి. ఈ శారీ కానీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కాల్ కానీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఆర్డర్ చేసుకోండి.